పోతున్నాం. ఈ కళాశాలలో విద్యాభ్యాసం చేసి సమాజంలో అడుగుపెట్టి వివిధ రంగాలలో విశిష్టమైన కృషిని నిర్వహించి పెద్దల చేత అవుననిపించుకున్న మన పూర్వ విద్యార్థులను సత్కరించుకోవడం చాలా ముదావహమైన విషయం. పక్షి ఆకాశంలో ఎంత ఎత్తుకు విహరించినా గూటికి చేరినప్పుడు పక్షికి కలిగే ఆనందం వేరుగా ఉంటుంది. అనేక ప్రదేశాలలో అఖండ సత్కారాలు ఈ విద్యార్థులు పొందిన మా పూర్వ విద్యార్థులు జిల్లెళ్ళమూడిలో అమ్మ సన్నిధిలో అన్నయ్యలు అక్కయ్యల మధ్యలో ఈ సత్కారం జరగడం వాళ్ళకెంతో ఆనందం. ఈ సత్కారాన్ని ఏర్పాటు చేసుకోవడం మనకు కూడా ఎంతో సంతోషదాయకమైన విషయమని చెబుతూ మొదటగా చిరంజీవి ఇరుకు విద్యాసాగర్, వయస్సులో మాకంటే చిన్నవాళ్ళు ఇక్కడ చదువుకున్నారు కాబట్టి నేను చిరంజీవి అంటున్నాను, లేకపోతే శ్రీ విద్యాసాగర్ గారు అనాలి. అలా అనేవాళ్ళు చాలామంది ఉంటారు. అతనికి విద్యాసాగర్ని ఈ ఆసనాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాను. 1990లో ఇక్కడ బిఏ పూర్తి చేసి ఉపాధ్యాయుడిగా జీవితాన్ని ప్రారంభించి సంస్కృత ఆచార్యుడిగా చైతన్య కళాశాలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వహించి శ్రీమాన్ పిటిజీవి రంగాచార్యుల వారు, అక్కుభట్ల శర్మ గారు, శ్రీ దోర్బల ప్రభాకర శర్మ గారు, ఆకాశవాణిలో వార్తలందించే సంస్కృత వార్తలందించే బలదేవానంద సాగర్ మొదలైన వారితో కలిసి సాహిత్య రంగంలో ప్రస్థానించి శతావధానాలలో పృచ్ఛకుడుగా పాత్ర నిర్వహించి మాడుగుల నాగఫణి శర్మ గారి శతావధానంలో చిత్రపది అనే ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని నిర్వహించి పెద్దల మెప్పులు పొందినవాడు ఈ విద్యాసాగరుడు. పౌరోహిత్యం నిర్వహిస్తూ జ్యోతిష శాస్త్రంలో విశేషమైన కృషి చేస్తూ అఖిల భారత బ్రాహ్మణ మహాసంఘం ద్వారా ఋగ్వేద పురుష అనే బిరుదు సత్కారాన్ని అందుకుని స్వాత్మానంద స్వామి వారికి గురు సత్కారం స్వాత్మానంద స్వామి వారి నిర్వహణలో అందుకుని అంతులేని వైభవాన్ని సంతరించుకుని ఇదంతా అమ్మ కరుణ అంటున్నాడు. ఆత్మీయంగా అతన్ని సత్కరించుకుందాం. ఈ ప్రత్యేకమైన ఆసనాన్ని అధిరోహించవలసిందిగా మా చిరంజీవిని కోరుతున్నాను. ఆసనం చిన్నబుచ్చుకుంటుంది కూర్చోకపోతే. కూర్చో కూర్చో. మాన్య సోదరులు శ్రీ దినకర్ అన్నయ్య గారు శ్రీ విశ్వజననీ పరిషత్ టెంపుల్స్ ట్రస్ట్ పక్షాన ఈ చిరంజీవిని సత్కరిస్తారు. సత్కార కార్యక్రమాన్ని ముందుగా ఒక అందమైన శాలువతో అతని గళసీమను అలంకరించి పుష్పగుచ్ఛాన్ని బహూకరించి విరిజల్లులు శిరస్సుపై కురిపించి నూతన వస్త్రాలను, జ్ఞాపికను అందిస్తున్నారు కళాశాల పూర్వ విద్యార్థి సంఘ అధ్యక్షులు శ్రీ రాఘవేంద్రరావు. ఈ నూతన వస్త్రాలు అమ్మ ఆశీస్సులకు ప్రతీకలుగా ఈ విద్యార్థి స్వీకరించవలసిందిగా కోరుతూ, ఎన్నో విజయాలు సాధించిన ఈ విద్యార్థికి ఇక్కడ మనం సత్కారం చేశాం. ఇప్పుడు మరో విజయం సాధిస్తాడు. సంక్షిప్తంగా మాట్లాడడం ఎలాగో చూపిస్తాడు. స్పందన.
సంక్షిప్తంగా మాట్లాడమని చెప్పారు కాబట్టి రెండే రెండు వాక్యాలతో ముగించేస్తాను. అమ్మ పాటల్లో ఒక వాక్యం ఉంటుంది, పాయసమ్మున దర్వికి రుచి తెలియ పని ఏమి కరుణామయి. గరిట పాయసంలో తిరుగుతూ పాయసం రుచి తెలియదంట. అలాగా 1982 ఇక్కడ 8వ తరగతి అమ్మను చూశాను. అమ్మతో పాటు ఇక్కడ తిరగడం కూడా జరిగింది. అప్పుడు అమ్మ విలువ తెలియలేదు. ఈరోజు సత్కారంతో అమ్మ తాలూకా ప్రేమ, అమ్మని నమ్ముకుంటే జీవితంలో ఎలా ఎదుగుతామనేది ప్రత్యక్ష నిదర్శనము నేనే. సంతోషం.
విద్యాసాగరుడు నిజంగానే సాగరం అనిపించాడు. ఒక అల ఉవ్వెత్తున అలా పైకి ఎగసి మళ్ళీ సముద్రంలోకి వెళ్ళింది. ఋగ్వేద పురుష శ్రీ గురు పురస్కారం అందుకున్నాడు. శ్రీ గురు పురస్కార జ్ఞాపికను అందుకున్నాడు ఈ చిరంజీవి. ఈ వేదిక మీదుగా ఈ జ్ఞాపికను మరొక్కసారి అందించే అవకాశం నాకు లభించింది. చిరంజీవిని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.